మన జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనులు కానీ అలాగే పొద్దుటూరులో ఉండబడిన సమస్యల మీద కానీ ఏదన్నా మాట్లాడి దాని పరిష్క మార్గాలలో ఏమన్నా వెతుకుతారేమో అని చెప్పి అందరు ఆశించారు కానీ ఆ సమావేశంలో మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నింద్యాల రెడ్డి గారు ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి కానీ ప్రొద్దుటూరులో ఉండబడిన సమస్యల గురించి కానీ మాట్లాడకపోవడం చాలా దుర్మార్గం చాలా బాధాకరం ఎందుకంటే ఈ సమావేశాలు జరిగినప్పుడు శాసనసభ్యులందరూ ఎమ్మెల్యేలందరూ వారి వారి నియోజకవర్గాల్లో ఉండబడిన సమస్యలు అలాగే అభివృద్ధి పనులకు వాళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కానీ మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారు కేవలం రెండు విషయాల మీద మాట్లాడడం జరిగింది అది ఒకటి యూరియా గురించి అలాగే పోలీస్ వ్యవస్థ గురించి యూరియా గురించి మంచిదే చాలా సంతోషం మీరు ఈరోజు మాట్లాడినారు కానీ సెప్టెంబర్ మొదటి వారంలోనే దాదాపుగా నెల రోజులు అవుతూ ఉంది అప్పుడే కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము మాట్లాడి ఎరువుల సమస్యలు ఉన్నాయి యూరియా అందట్లేదు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజే మాట్లాడడం జరిగింది ఈరోజు మీరు అసెంబ్లీలో మాట్లాడినారు ఇప్పటికైనా మాట్లాడినారు సంతోషం బిఎస్పి వారి గురించి మాట్లాడుతూ ప్రొద్దుటూర్ల వ్యవస్థ లేదు గ్యామ్లింగ్ జరుగుతూ ఉంది అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ప్రస్తావించారు గత ప్రభుత్వంలో మీరు పదే పదే విమర్శించారు పోలీస్ వ్యవస్థను గుప్పెట్లో పెట్టుకొని అసాంఘిక కార్యక్రమాలు అవి గుట్కా అయినా మట్టికా అయినా అలాగే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా ఆ రోజు మీరు విమర్శించారు మీ ప్రభుత్వం వచ్చిన పదహైదు నెలల తర్వాత కూడా మీరు ఈ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మీ ప్రభుత్వం కానీ మీరు ఎమ్మెల్యేగా ఫెయిల్ అయినట్లే కదా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఉన్నాను ప్రశ్నిస్తూ ఉన్నాను సమాధానం చెప్పండి అంటే పదహైదు నెలలు గడిచిన తర్వాత ఈరోజు మీరు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి పోలీసులు సరిగా పనిచేయట్లేదంటే ఇది మీ ప్రభుత్వం వైఫల్యం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రొద్దుటూరులో అనేక సమస్యలు ఉన్నాయి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు ఎమ్మెల్యే గారు ఒకసారి పొద్దుటూరు రండి ప్రొద్దుటూరులో వార్డులో తిరగండి ప్రొద్దుటూరులో వార్డులో వార్డు స్థాయిలో ఉన్న నాయకుల్ని కలవండి ప్రజలతో కలవండి మీకు సమస్యలు ఏమున్నాయో తెలుస్తుంది ఆ రోజు ఉండబడిన ఈ వైసీపీ కౌన్సిలర్లు ఈరోజు తెలుగుదేశంలో వచ్చిన తర్వాత మానేసినారా వీళ్ళు డ్యామిలింగ్ ఏమన్నా ఇదే కదా ఈ కౌన్సిలర్స్ అక్కడ మారితే వాళ్ళు ఏం పత్త గింజలు అయిపోయినట టీడీపీలో చేరితే మంచివాళ్ళు ఆపోజిట్ పార్టీల్లో ఉంటే తప్పు చేసేవారా సమాధానం చెప్పండి కృద్దుడు ఎప్పుడు అభివృద్ధి చేస్తారు ఎలా అభివృద్ధి చేస్తారు మీ ప్రణాళిక ఏంటి ప్రజలకు సమాధానం చెప్పండి ఈరోజు చూడండి రోడ్ల మీద ప్రభుత్వం ఉన్నాయి మురుగునీరు దాని గురించి మీరు పట్టించుకున్నారా అభివృద్ధి గురించి మీరు పట్టించుకున్నారా గత ప్రభుత్వంలో ఆగిపోయిన పదిహేను వేల ఇళ్ళ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారా ఎన్ని సమస్యలు ఇవన్నీ మీకు పట్టవా పదహైదు వేల ఇళ్ళు ఆగిపోయినాయి ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి కానీ ప్రజలు ప్రజల జీవితాలు మారట్లేదు ఆలోచించండి కేవలం అధికారంలో ఉన్నామా అధికారం చలాయించుకున్నామా ఇదే ఉంది కానీ పొద్దుటూరు అభివృద్ధి చేద్దామా ఏం అవసరాలు ఉన్నాయి ఏం సమస్యలు ఉన్నాయి ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయనే ధ్యాస మీకు ఏమన్నా ఉందా టీడీపీ ప్రభుత్వం వస్తే ఎనీ టైం మందు ఎన్ని బెడ్ షాపులు పెరిగిపోయినాయి ఎప్పుడు ఎప్పుడు పోండి పొద్దున ఆరు గంటలకు పోని రాత్రి పదకొండు గంటలకు పోని మందు దొరుకుతుంది ఆర్థిక వ్యవస్థ దెబ్బత ఉంటా ఉంది పల్లెల్లో ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటా ఉంది దీనివల్ల రోజు ఒక కోట తాగేవాడు ఈరోజు రెండు మూడు తాగుతాడు అందుబాటులో ఉంది ఏం చేస్తారు అందుబాటులో ఉంది విచ్చల్వాడిగా ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు సంపాదించేవాడు ఆ డబ్బతే దానికే పెట్టేస్తా ఉన్నాడు ఈరోజు మీకు తెలియకపోవచ్చు భవిష్యత్తులో ఆర్థిక వ్యవస్థ పల్లె పల్లెనితే స్టార్ట్ అవుతుంది ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటా ఉంది ఏం చేస్తూ ఉన్నారు దీనికోసం విచ్చల్ విడిగా మద్యం అక్కడికి సదాశివ లాంటి వాళ్ళు సిఏ గారు ఆయన రాత్రిబూట్లో కూడా కోమింగ్ చేస్తారు రాత్రి గూట్ల ప్రతిరోజు తిరుగుతూ ఉన్నారు ఆయన ఇలా తాగే వాళ్ళను అల్లరి చేసే వాళ్ళను కట్టడి చేయాలనే ఉద్దేశంతో ప్రతిరోజు నైట్ నైట్ టైమ్స్ తిరుగుతూ ఉన్నారు అది తిరగడం వల్ల అక్కడక్కడ అదుపులో ఉంది పోలీస్ వ్యవస్థ అంటే తక్కువ అనుకుంటారా మీరు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి ఎవరు ఫోన్ చేయకండి ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వగలరుద్దాం మీరు పోలీస్ వ్యవస్థ మీద మీరు విమర్శించేవారు ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వండి నేను కానీ నా టీడీపీ పార్టీకి చెందిన నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా ఏ విషయంలో కూడా పోలీసులకు మేము ఫోన్ చేయము పోలీస్ వ్యవహారాలను మేము జోక్యం చేసుకోమని చెప్పి ఒక్క మాట మీరు ఓపెన్ స్టేట్మెంట్ చేసి ఆ మాట మీద కట్టుబడి ఉండని పోలీస్ పవర్ ఏంటో తెలుస్తుంది ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రజల గమనించండి ఎవరు ప్రజల పక్షాన ఉన్నారో ప్రజల అభివృద్ధి ఎవరు కోరుకుంటా ఉన్నారో నియోజకవర్గ అభివృద్ధి ఎవరు కోరుకుంటా ఉన్నారో కూరగాయల మార్కెట్ ఎవరు కడతారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎవరు తెస్తారు మంచినీటి పైప్ లైన్ ఎవరు మారుస్తారు ప్రశ్నించండి మీరు కూడా ఆలోచించండి కొత్త ప్రాజెక్ట్స్ విషయం పక్కన పెడితే అది రావని ఎలాగో డిసైడ్ అయిపోయినాం కనీసం మౌలిక వసతులు కనీస బేసిక్ రిక్వైర్మెంట్స్ అనేవన్న వస్తాయో ప్రశ్నించండి మనమందరం వందరి ప్రశ్నించాలా దయచేసి మిమ్మల్ని అందరికీ అందరినీ కోరుకుంటా ఉన్నాను ఆలోచించండి ప్రశ్నించండి మనకేం కావాలో నాయకులకు తెలియజేయండి లేకుంటే మన పొద్దుటూరు ఇలానే ఉంటుంది అభివృద్ధి అనేది ఏమి ఉండదు పొద్దుటూరులో కేవలం వస్తారు ఐదేళ్ళకు ఒక్కొక్కరు ఒకసారి వస్తారు ఎలక్షన్ గెలుచుకుంటారు వెళ్ళిపోతారు వాళ్ళ పనులు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు నష్టపోయేది మనమే సామాన్య ప్రజలే సామాన్య పౌరుడే నష్టపోయేది దీని అన్నిటికీ మీరు ఆలోచించి రాబో రోజుల్లో మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటా ఉన్నాను